రిటర్న్ గిఫ్ట్స్ అండి అనంతపురంలో మీకు చాలా మంది కాల్స్ అడుగుతున్నారు అన్న రిటర్న్ గిఫ్ట్స్ కావాలని చెప్పేసి. అనంతపురంలో చెప్పుకోదగ్గ అంతగా రిటర్న్ గిఫ్ట్స్ ఏం లేవు, బట్ మీకోసం తెచ్చేసాను అండి ఎన్ని రకాల రిటర్న్ గిఫ్ట్స్. మీకు స్టార్టింగ్ జస్ట్ టెన్ రూపీస్ అండి, టెన్ రూపీస్ ఫార్టీ రూపీస్ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. సో ఆఫ్లైన్ ఆన్లైన్ ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. మీకు డైరెక్ట్గా ఫ్యాక్టరీ ప్రైస్ అండి, మీకు మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా తెప్పిస్తారు, మీకు హోల్సేల్లో వచ్చేస్తారు అనమాట. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం తెలుసుకుందాము.
Welcome to శుభకరం అండి. సో మా దగ్గర రిటర్న్ గిఫ్ట్స్ అవైలబుల్ ఉంటాయి. ఎనీ అకేషన్స్కి all types of return gifts available ఉంటాయండి. సో ఇవి వచ్చేసి పిచ్వాయ్ ఫ్లోరల్ జార్స్ అండి. సో ఇవి ఆ, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. Different varieties, different models, different ప్రింట్స్లో ఉన్నాయి. అండ్ సేమ్ జార్స్ మనకి కాపర్ గోల్డ్ కోటింగ్లో కూడా వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఆ, ఇవి హ- మట్కాస్ అండి, స్మాల్ మట్కాస్ అన్నమాట, కలర్ఫుల్ మట్కాస్ ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మీనాకారి స్టీల్ బాక్స్. అండ్ ఇవి వచ్చేసి బాస్కెట్ అండి. సో ఇవి వచ్చేసి ఇట్లా jar plus tray, four into four jar plus tray అండి. కాంబోస్ ఇవన్నీ ఎక్కువ తీసుకుంటా ఉంటారు, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆ, మట్కా, బిగ్ మట్కా అండి, కాపర్ కోటెడ్ మట్కా ఇవి. అండ్ ఇవి వచ్చేసి జర్మన్ సిల్వర్ ట్రే. ఇప్పుడు ప్రతి ఫంక్షన్స్కి ఇప్పుడు మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉంటున్నాయి కదా జర్మన్ సిల్వర్ ట్రే, సో అవండి. అండ్ మనకి పసుపు కుంకుమ కూడా అవైలబుల్లో ఉన్నాయి, డిఫరెంట్ థీమ్స్లో ఉన్నాయి మనకి పసుపు కుంకుమ. సో మేము మేము కస్టమైజ్ కూడా చేసిస్తాము, లైక్ మీ మ్యారేజెస్ కానీ ఏదైనా ఫంక్షన్స్కి దాని రిలేటెడ్ హౌస్ వార్మింగ్ దాని రిలేటెడ్ అయితే పసుపు కుంకుమ చేసిస్తామండి. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ బాక్స్, జ్యువెలరీ బాక్స్ లాగా మీకు అన్ని బెస్ట్ ప్రైస్లోనే దొరుకుతాయి. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి తెప్పిస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసి జ్యువెలరీ బాక్స్. అండ్ ఇవి వచ్చేసి క్యాష్ బాక్స్, జ్యువెలరీ బాక్స్, అట్లా ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫార్టీ రూపీస్లోనే దొరుకుతుంది, విత్ బాక్స్ వస్తుంది ఇది. అండ్ మనకి టెన్ రూపీస్ దగ్గర నుంచే బ్యాగ్స్ కూడా వస్తాయి. ఏ, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ అన్ని ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్యాంగిల్ పిచ్వై బ్యాంగిల్ బ్యాగ్స్. అండ్ ఇట్లా డిఫరెంట్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి పొట్లీ బ్యాగ్స్, డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి పొట్లీ బ్యాగ్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్. మనకి హోల్సేల్ ప్రైస్ అనంతపూర్లో ఎక్కడా దొరకదు, అంత తక్కువ ప్రైస్కే మనకి బ్లౌజ్ పీసెస్ అనేవి దొరుకుతాయి. ఇలా ఇ- ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసిస్తాం, నెట్ ర్యాపింగ్ చేసిస్తాం విత్ కస్టమైజ్డ్ మీ బేబీ ఫోటో కానీ మీ ఫోటోతో పాటు ఇవన్నీ డీటెయిల్స్ రాసి మేము ప్యాకింగ్ కూడా చేసిస్తామండి. ఇవి వెల్వెట్ బాక్సెస్, టూ బౌల్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి సింగిల్ బౌల్తో velvet boxes.
So screen మీద నెంబర్ వేస్తాను, మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయండి. సో అడ్రస్ వచ్చేసి తపో నుండి కొంచెం ముందుకు వస్తే హైవే పెట్టుకుని మీకు రాయల్ నగర్ వస్తుంది, సిటీ గేట్ ఫంక్షన్ హాల్ కొంచెం ముందరే అండి. సో మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే ఆ నెంబర్కి మీకు వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారు, ఈజీగా రావచ్చు. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ మీకు డెలివరీ కూడా ఉంటుందండి. ఓకే, సో మరింత ఆలస్యం ఇక్కడ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకొని ముందే ఆర్డర్ ఇవ్వండి.